మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పర్యటించారు. మండల పరిధిలోని మన్నెవారి జలాల్పూర్, దామరంచ, ధర్మారం, అందుగులపల్లి గ్రామాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆమె ప్రారంభించారు. రైతులు పండించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలకు తరలించి గిట్టుబాటు ధర పొందాలని సూచించారు. అధికారులు రైతులకు ఇబ్బందులు కలగకుండా గన్ని బ్యాగులు, హమాలీ, లారీల కొరత లేకుండా చూడాలని సూచించారు. ప్రభుత్వం నిర్దేశించిన నాణ్యతా ప్రమాణాల ప్రకారం ధాన్యం కొనుగోలు చేయాలని సూచించారు. సన్నధాన్యంకు ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ప్రకటించిందని తెలిపారు. రైతులు తమ ధాన్యం దళారులకు విక్రయించకుండా కొనుగోలు కేంద్రాలకు తరలించి గిట్టుబాటు ధర పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MLA Sunitha Laxma Reddy, society chairman Ananthareddy, ZPTC Ramesh Goud, tahsildar Krishna, వ్యవసాయ మండల అధికారి ఝాన్సీ, మాజీ ఎంపీటీసీ మోహన్ రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ కోదండ కృష్ణగౌడ్, మాజీ ఎంపీటీసీ జగ్గా అశోక్ గౌడ్, ఆర్ఐ నరసింహులు యాదవ్, వ్యవసాయ విస్తరణ అధికారి వందన తదితరులు పాల్గొన్నారు.
రమేష్ కూడా ఇట్లా నువ్వు ఎడుగుడి కన్నా ఫోటో ఇట్లానే వస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెల్దుర్తి మండలంలో మరి కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. రైతుల పంటలు మరి కోతలకు వచ్చినటువంటి సమయంలో రైతుల యొక్క ధాన్యాన్ని మద్దతు ధరకు అమ్ముకోవాలన్న ఆలోచనతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతోంది. మరి ఏ గ్రేడ్ వరి ధాన్యానికి 2320 రూపాయలు, అదేవిధంగా సన్న ధాన్యానికి 500 రూపాయలు బోనస్ చెప్తుంటే 2820 రూపాయలు చొప్పున ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి రైతులందరూ కూడా మరి ఈ యొక్క కొనుగోలు సెంటర్లకు తీసుకొచ్చి వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా, ఈ యొక్క మద్దతు ధరను పొందాల్సిందిగా, దళాల వ్యవస్థ నిర్మూలనని రైతుల్ని కాపాడడానికి ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి కాబట్టి రైతులందరూ ఇక్కడికి రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నా, అధికారులను కూడా చెప్పడం జరుగుతోంది.
నరసింహులు రండి, ఫోటో రండి.
పోయినసారి మరి గన్నీ బ్యాగ్స్ రావడంలో లేట్ అయింది, ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బంది జరిగింది. కాబట్టి ఇప్పుడు అటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ఇమీడియట్గా కల్పించాలని, అదేవిధంగా సొంతంగా ట్రాక్టర్స్ ఉంటే ట్రాక్టర్స్ ద్వారా కూడా రైస్ మిల్లుకి తీసుకుపోయే విధంగా పర్మిషన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. అవసరం ఉన్నటువంటి సంచులన్నింటినీ కూడా మరి సెంటర్కి పంపిణీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. కొంతమంది ఐకేపీకి సంబంధించిన సెంటర్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. లాస్ట్ టైం కూడా సంచులన్నీ కూడా చినిగిపోవడం వల్ల ఆ భారం అంతా కూడా ఐకేపీ మన మహిళా సంఘాల పైన పడడం జరిగింది. కాబట్టి అటువంటిది లేకుండా చూసుకోవాల్సిందిగా సొసైటీస్ పైన కూడా పడిందని చెప్తా ఉన్నారు.
మేడం, మా సొసైటీలో కూడా పడ్డది. మేము 3-3 లక్షలు
కాబట్టి నేను అడిషనల్ కలెక్టర్తో కూడా మాట్లాడని చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా మంచి సంచులు పంపించి ఆ భారాన్ని వాళ్ళపైన పడకుండా మరి సెంటర్స్కి ఇబ్బంది లేకుండా చూడాల్సిందిగా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే ఈరోజు మరి రైతులకు సంబంధించి బోనస్, పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి బోనస్ కూడా పెండింగ్ ఉంది. అది ఇమీడియట్గా ఇవ్వాల్సిందిగా కూడా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా ఇచ్చేటువంటి ధాన్యం డబ్బులు వెంటనే వేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. లోడింగ్ అన్లోడింగ్లో కూడా కొంత ప్రాబ్లం వచ్చి రైతులకు నష్టం జరుగుతుంది. ముందే ఈసారి సరిగ్గా పంటలు కరెంట్ కానీ వర్షం అని అతివృష్టి అనావృష్టి వల్ల రైతులకు నష్టం జరిగింది. వైరస్ రావడం వల్ల కొంత పంట నష్టం కూడా జరిగింది. పోయినసారి క్రాప్కి ఇప్పటికి క్రాప్కి చూసుకుంటే 50% కూడా మనకు ఎక్కడ కూడా క్రాప్ కనిపించట్లేదు. కానీ డౌన్లోడింగ్ అన్లోడింగ్లో కూడా ఇబ్బంది లేకుండా,
ఇప్పుడు ఈ ఎల్దుర్తి మండలి రైస్ మిల్ లేవు, మరి ఏం అరేంజ్ చేయాలి?
అది డౌన్లోడింగ్ అన్లోడింగ్కి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ సెంటర్లో కొనుక్కుంటున్నారు. రైతుకు ఏమైతుంది, ఇక్కడికి అటు షిఫ్ట్ అయ్యే వరకు వెయిట్ లాస్ వస్తుంది. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత అక్కడ అన్లోడ్ చేసుకోవడానికి అక్కడ కూడా లాస్ వస్తుంది. సో మొత్తం కూడా రైతు మీద పడుతుంది కాబట్టి రైతు మీద పడకుండా మరి ప్రభుత్వమే భరించి రైతు ధాన్యాన్ని కొనుగోలు చేయాల్సిందిగా కోరుతా ఉన్నా. మొత్తం జిల్లాలో 27 మన రైస్ మిల్స్ మాత్రమే అలాట్ చేస్తున్నారని చెప్తా ఉన్నారు. ఇది సరిపోదు. ఇప్పుడు మన మండలానికి సంబంధించి కూడా ఇంకా రైస్ మిల్స్ అలాట్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా అన్ని రైస్ మిల్స్ అలాట్ చేసి ఈ ధాన్యాన్ని ఇమీడియట్గా షిఫ్ట్ చేయాల్సిందిగా కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతూ, రైతులు మరి ఖచ్చితంగా ఈ యొక్క కొనుగోలు సెంటర్కి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా.
ఎల్దుర్తి మండలంలో ఒక్కటే రైస్ మిల్ ఇచ్చారు.
ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మరి ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తే కూడా వాటిని పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.